మన తెనాలిలో Burripalem road రైతు బజార్కి పక్క సందులోనే Sri Sai dairy parlour. స్వచ్ఛమైన గేదె పాలు, గేదె నెయ్యి, గేదె పెరుగు, అలాగే పన్నీర్, కోవా ఇక్కడ ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. తెనాలి వచ్చి మేము దగ్గర దగ్గర 8 మంత్స్ అవుతున్నా సరే ఇన్ని రోజులు మాకు తెలియలేదన్నమాట గేదె పెరుగు ఎక్కడ అమ్ముతారనేది. అనకాపల్లిలో ఉన్నప్పుడైతే మేము గేదె పెరుగు వాడేవాళ్ళం ఫ్రెండ్స్ రెగ్యులర్గా. సో మళ్ళీ ఇక్కడ తెనాలి వచ్చినప్పుడు ఈ గేదె పెరుగునైతే మేము తీసుకున్నాం అనమాట. కేజీ 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వీళ్ళు. 60 రూపీస్ అంటే మాకు కొంచెం రీజనబుల్గా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి బయట ప్యాకెట్ పెరిగే మనకి సంగం డైరీ చూసుకుంటే 62 రూపాయలు ఉందన్నమాట. సంగం డైరీ కూడా మనకి చాలా బాగుంటుంది పెరుగు. ఈ విజయ డైరీ కానీ వల్లభ కానీ అవైతే మాకు అంత టేస్టీగా ఉండవు ఫ్రెండ్స్. బట్ సేమ్ రేటే ఛార్జ్ చేస్తారు 65 అలాగా. సంగం డైరీతో పోలిస్తే ఈ పెరుగు అనేది స్వచ్ఛమైన పెరుగు మరియు మనకి చాలా వెన్న అనేది వస్తుందన్నమాట. పన్నీర్ కూడా ఇక్కడ మనకి పావుకిలో 100 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. ఆ పన్నీర్తోనే మేము సండే అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ గేదె పెరుగు చాలా బాగుందన్నమాట. కలుపుతుంటే గిన్నె నిండా వెన్న వచ్చిందనుకోండి, అంత కలర్ఫుల్గా మరియు ఎటువంటి కెమికల్ యాడ్ చేయకుండా చాలా స్వచ్ఛమైన గేదె పెరుగు లాగుంది. చూసారు కదా, పైనంతా నురగ వచ్చి ఫుల్గా వెన్నతో నిండిపోయింది పెరుగు అనేది. ముఖ్యంగా ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి తాగితే చాలా బలం కదండి. చిన్నపిల్లలు కూడా ఈ పెరుగు స్వచ్ఛమైన గేదె పెరుగు ఇస్తేనే వాళ్ళు చాలా బలంగా ఉంటారు. తెనాలి వాసులు మీలో ఎవరన్నా ఉంటే మీకు తెలిసిన లొకేషన్ మీ దగ్గరలో అమ్మితే ఎవరన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు కూడా ఉపయోగపడుతుంది. మేము కూడా వెళ్ళి అక్కడ ఒకసారి ట్రై చేస్తాము. Thanks for watching and please subscribe our YouTube channel.